చేయాలని కాశ నీవే నీవే ఒక ఓటు వేసిన అందరూ వేయలేదా? అందరికి చేసిండు, చేసిన వాళ్ళకి ఏ చేసిండు.
ఏ ఎన్నో
చాలా మందికి చేయలేదు కదా,
చాలా మంది చేయలేదు, చాలా మంది చేయలే. మీరు నువ్వు ఎన్నో ఒక ఊళ్ళో ఊళ్ళో ఒక్కొక్క ఊళ్ళో ఇక వంద మందికి రెండు వందల మందికి చేసిన అంతే వాళ్ళు అంతే.
సగం మందికి కూడా చేయలేడు, సగం మందికి చేసినట్టున్నాడు.
నువ్వు మాకు వచ్చి మాకు చేసిన మాకు చేసిన అని మీరు మాట్లాడతారు కానీ చేస్తే అందరికీ చేయాలి.
సరే ఇప్పుడు ఎలా నీకు చేసి నువ్వు ముడుస్తున్నావు. అరే
మీ ఊళ్ళో మొత్తానికి చేసిందా అందరికీ?
ఎవరికి? మా ఊళ్ళో ఒక పది మందికి ఏం రాలేదు కానీ కను
ఇంకా చూడవా చూడవా మరిగా
అందరికి చేసిండు కను. అదే నేను చెప్తున్నా. అదే ఎట్టైనా రుణమాఫీ అందరికీ పీరి బస్ ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు.
ఏ అని ఏ అని ఏ ఎవని చేసినా పిరిపాసు ఏ పిరిపాసు
ఏ ఏం మాట్లాడతావు నువ్వు? ఏ పిచ్చి లెక్క మాట్లాడతా సాయి. అంత నీకు మొత్తం రుణమాఫీ చేయకపోతే చూడు నాకు ఇస్తాడు ఇస్తాడు.
అది ఇయ్యలే. విను విను అవన్నీ ఏ సున్ని అయినా బొత్తుకడైంది, ఏడైంది బొత్తుకడైంది, గ్యాస్ ఏడైంది.
గ్యాస్ ఫ్రీ ఐదు వందల గ్యాస్ వస్తాడు. ఏ చేస్తాడు. చిన్న చిన్న
కాలే కాలే
ఎన్ని కోట్లు నుంచి పైసలు, ఎన్ని
ఎవరు
చేయలేదు.
కోట్లు, ఏ ఎన్ని కోట్లు తెచ్చియాలి నువ్వు అంత?
ఏ ఎన్ని ఎన్ని భూములు అమ్ముతున్నాడు?
ఏడమ్మిండు ఏడమ్మిండు ఏడమ్మిండు
అన్ని భూములు అమ్ముతూనే ఉండు, అమ్ముతూనే ఉండు.
మరి ఇప్పుడు ఇప్పుడు మరి మా ఉన్న ఎన్నో అన్ని గుల కొడుతుండు కదా,
ఎందుకు అమ్ముతా? ఇల్లు ఎందుకు ఎందుకు పేదోళ్ళు?
ఏది పెద్ద పెద్ద ఇల్లే కూలర్ కేసీఆర్ వస్తే
ఉన్నన్ని గులాలు తింటుండు కదా.
ఏడా ఎవరు రేవ ఆవు రేవంత్ రేవంత్ రెడ్డి తమ్మింది ఎందుకు కూల తెంగుతలేడు చెప్, ఎందుకు కూల తెంగుతలేడు?
మొత్తం కూల కొడుతురు. నీకు మాట్లాడేది అంత కూల కొడతాడు. ఆ తమ్ముడు అని ఏం ముఖ్యం లేడు, అందరు కూల కొడతాడు.
అరే ఏదో పొరపాటు అయి తీసుకున్నా అన్నాడు.
వాడు వాడు వా
కేసీఆర్ మొత్తం ఎందుకు చేసుకొని పోయిండు కేసీఆర్?
ఎవరు? వాడు అమ్ముకొని తిన్నాడు, అమ్ముకొని తిన్నాడు కాబట్టి మరి ఏం చేసిందని లవనే పట్ట ఉందా?
మరి మరి ఆ పైసలు మరి ఇప్పుడు ఎందుకు తీయాలి?
మాట్లాడకు.
ఐదు వందల సిలిండర్ అన్నాడా? ఒకటి చేసిండా?
మళ్ళా చేయలే
చేయలేదు కదా, చేయలేదా?
చేయలేదు చేయలేదు
చేయలేదు
ఆడోళ్ళకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడా? వేసిండా?
చేయలే
చేయలేదు.
చేయలేదు.
ఇయలేదు
కరెంట్ బిల్లు ఒకటి మొత్తం మాపన్నాడు,
మా పేలడా ఏది మరి?
మాపి చెప్పిండు చేయలేదు.
ఏమి ఉందా? బిల్లు బిల్లు కడతలేడా? కడుతున్నావా లేదా?
కడుతున్నాం.
కడుతున్నాం. అదొకటి. నీకు ఇల్లు రైతు బీమా ఇస్తా, వానికి వానికి మించి ఎకరానికి నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అది లేదా?
రైతు బీమా అన్నాడు, ఏది? పదిహేను వేలు ఇస్తాడు, ఏది?
ఒక్క మాట అది లేదు.
ఎకరానికి.
అది కూడా ఇస్తాడే.
ఒకటి నువ్వు
అరే ఎప్పుడు ఇస్తాడు?
ఏది ఇప్పుడిప్పుడే ఇప్పుడు
అరే నువ్వు ఇన్ రాదా, అది ఒకటి లేదు.
ఎప్పుడు ఇస్తాడు ఆయన?
నీవు నేను ఏర్పడగానే అవుతుందా?
చిన్న మాట
కుండలు
ఎప్పుడు ఇస్తాడు ఆయన?
ఏర్పడ్డాడు కాదు, నువ్వేం
ఇంత సదర
ఎప్పుడు ఇస్తాడు ఆయన?
కాదు, నువ్వేం
ఇంకా ఆయన
నువ్వు నేను ఏర్పడగానే కుండలు
నువ్వు ఇస్తావా?
అట్లా కాదు, ఎప్పుడు ఇస్తాడు?
సాట చదువుకుంటావా మనం?
రేవంత్ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి చెప్పదు, నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా చెప్పు.
ఎప్పుడు ఇస్తాడు చెప్పు అవన్నీ.
ఎప్పుడు ఇస్తాడు ఆ మాట?
ఇచ్చినప్పుడు ఇస్తాడు.
ఎప్పుడు మొత్తం
ఎప్పుడు?
చిన్న చిన్నవి చేస్తావు.
అదే సచ్చినాక ఇస్తాడేమో.
పెళ్లి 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 చేసుకున్నాక ఆకలి చచ్చినాక పెళ్ళాన్ని పెళ్ళాన్ని చేసుకోవాలా?
అరే కాదు, మన నాయన మన పేర్లు చెప్పించిండు. మన ఏర్పడ్డావు సాటా కుండలు అప్పుడప్పుడే ఇచ్చిందా?
కాదు.
అవును
మనం అప్పుడప్పుడే కొనుక్కోవాలి, చిన్న చిన్న
ఆడోళ్ళు ఆడోళ్ళు
అవును అవును
కొనుక్కోవాల్సింది చదువుకుంటాం.
సరే
ఆ చదువుకోవాలా?
అవును నువ్వు పాంచ్ కాదు పాంచ్
సరే అయితే మన ఒప్పుకుందాం. మొగలు వేయలేదా?
మొగలు ఎందుకు వెళ్ళే? మనం మొగలు పోతున్నా ఆడలు వచ్చిర్రు మన ఏమంటు
ఆటో ఆటో ఆటోనికి పన్నెండు వేలు ఇస్తాను, వేసిండా?
ఏ లేదు ఇల్లు అని అమ్మ అన్నగానే
వేసిండా?
అవును.
అవుతుందా పని? ఏం
ఏడా?
చెప్పు.
అరే
మాటలే మీది, మాటలు కానీ
ఆరు హామీ ఆరు హామీలు ఇచ్చిండు కదా.
ఇంకా
మనం మనం కొట్లాడుకొని సచ్చేదే ఉంది ఇది.
ఆరు హామీలలో ఏమైనా ఇచ్చిండా?
మరి
ఒక ఒక ఇంటికి వచ్చి ఐదుగురు ఆడవాళ్ళు ఉండొచ్చు, ముగ్గురు ఆడవాళ్ళు ఉండొచ్చు, ఆడబిడ్డలు ఉండొచ్చు, అందరు ఉండొచ్చు. అలా డబ్బేస్తుండా వేసిండా?
పెళ్ళి అవి లేవు,
పెండ్లి పెండ్లిలకు నీకు కేసీఆర్ ఒక లక్ష రూపాయలు ఎంతో వేసేది వాడే ఇప్పుడు అన్నాడా?
అవి లేవు, ఏవి అవి కూడా లేవు.
ఆ మాట కూడా ఉందా?
కేసీఆర్
అప్పుడు ఇచ్చిండాడు,
కేసీఆర్ లక్ష ఇచ్చిండు బిడ్డ
ఇచ్చిండా?
మరి ఏవి
పెళ్లికి ఇచ్చిండు.
వీడు అన్నాడు, వీడు ఇచ్చిండా?
ఏవి మరి ఇప్పుడు ఈ
వీడు ఇచ్చిండా? మన బీద పరిస్థితి
ఆరు నెలలు అయింది,
తులం
అరే అవునా,
ఏం
బంగారం పెడతాడు పెళ్లికి,
ఆరు నెలల సంవత్సరం వస్తుంది, సంవత్సరం వస్తుంది. ఏమన్నా రైతు బంధు, మనకు రైతు బంధు ఒక రూపాయి ఉందా చెప్పు.
పెళ్లికి తులం బంగారం పెడతాడు. ఏవి
ఇస్తాడే,
అరే మళ్ళీ మాట్లాడతాడు.
ఎప్పుడు ఎప్పుడు ఇస్తాడు?
మళ్ళీ ఇచ్చినప్పుడు ఇస్తాడు.
ఎప్పుడు
అన్ని ఇప్పుడు స
ఆయన ఆడేమో పెట్టలే ఇయ్యలే చేయలే అని ఆయన తిడతారు.
ఇప్పుడు ఏం
వీడు ఏం
ఒక్క
చేయమంటారు ఇప్పుడు?
చేసిండు చెప్పు ఇక.
ఒక్క మాట కుంటోళ్ళకి వచ్చి బూనోళ్ళకి వచ్చి ఆరు ఆరు వేలు ఆరు వేలు ఏది మా పింఛన్ అన్నాడు, ఇస్తుండా?
ఏమి
ఒక విషయం ఇస్తుండా? ఒక చిన్న మాట, మనం కొట్లాడొద్దు కానీ ఇస్తుండా?
మాటగా చెప్పు.
మన ఏం మనం ఎందుకు కొట్లాడతాం? ఆ లంజవుడికి ఎవడో మనకి ఏం చేస్తాం కానీ
మాట చెప్తున్నా. అసెంబ్లీ అసెంబ్లీ పోయి మాట్లాడినా కూడా మన ప్రపంచం దొరికిపోయాడు మాట్లాడినా కూడా ఇదే మాట ఉండాలి మనిషి, అవునా కదా?
అంతే.
ఇస్తుండా? ఇస్తుండే ఒప్పుకుందాం, పర్వాలేదు. ఆయన సీఎంఏ కరెక్టే కాదంటలేం, కానీ ఈ హామీలు చెప్పి అందులో ఒక మూడు హామీలు చేసినా కూడా తృప్తి ఉంటుంది, తృప్తి ఉంటుంది.
మంచిగా అందరికన్నా కొంచెం మంచిగా ఉండు.
ఆగు మళ్ళా భూ భూమి చేసిన రైతులకు కవులు ఇస్తున్నాడు.
కౌలు ఇస్తున్నాడు, ఏది నీకు పత్తి చేను పండిస్తావా, వరి చేను పండిస్తావా, అన్ని చేస్తావా, ఏం పండిస్తావా, నీకు ఇత్తనాలు ఫ్రీ అన్నాడు, ఇచ్చిండా?
ఏది ఆ కవులు ఏది? మళ్ళా ఇత్తనాలు ఇస్తున్నాడు.
ఇయ్యలే
మరి అన్ని నువ్వే అండి ఇక.
మరి మరి అన్ని నువ్వే మాట్లాడతావు. ఇప్పుడు కేసీఆర్ అదే కేసీఆర్ అదే కే ఇను అదే కేసీ అదే కేసీఆర్ ఉంటే ఇప్పుడు రెండు సార్లు పడేది మనకు ఆ
ఇత్తనాలు రోడ్లు కాడికే పడాలి. రైతు బంధు నిజమే.
అవును.
పైసలు, రెండు సార్లు పడేది.
మోడీ మాత్రం రెండు రెండు వేలు వేసేది వేసిండు, మోడీ వేసిండు వేసిండు
చిన్న మాట, రెండు సార్లు. మోడీ రెండు రెండు వేలు వేసిండు పాపం, అది వాస్తవమే, ఆయన వేసిండు.
ఇప్పుడు మనకి ఇచ్చిన బాయలు రైతు బంధు ఏవి?
విను, అవును ఒకటి ప్రాబ్లం క్రాప్ లోన్లు
కేసీఆర్ బాయలు అప్పుడు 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 ఇచ్చేటివి ఎలక్షన్లో ఆపిండు, ఆపినందుకు అవి అవి వచ్చినాయి మనకి.
అవి పడ్డాయి.
విను అనా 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 అట్లే పెట్టు.
ఇవే ఇవే ఇవి
క్రాప్ లోన్లు నీవు క్రాప్ లోన్లు వచ్చి లక్షకు లక్ష కాడ నుంచి రెండు లక్షల దాకా మాపు చేస్తా అన్నావు, చేసినావా?
రెండు లక్ష కాడు చేసిండు,
ఏవి
చేయలేదు, చేయలేదు.
చేసిన చేసిండు.
ఏవి
సేవింగ్ రే
ఇక్కడ నువ్వు నీకు చేసినావు, నీకు చేసినావు, నువ్వు నవ్వుతున్నావు, మేము ఏడుస్తున్నాం. అదొకటి, మేము ఏడుస్తున్నాం కదా, అది నీకు చేసిండా బా, మాకు చేయలేదు, మరి మేము ఏం పాపం చేసి మేము ఓట్లేదు వాడిని గెలిపించలేదా?
నాకు చేసిన నాకు కేసీఆర్ నేను ఇక్కడ నేను ఇక్కడ ఇన్ను, నా మాట ఇన్ను. నాకు లక్ష అరవై వేలు అండి అప్పుడు పట్టు.
అదే అదే చంద్రబాబు అదే అదే చంద్రబాబు నాయుడు అలా అదే అదే ఆంధ్రలో గుంటూరులా ఏ రాజధాని చేసుకుని ఏం చేస్తుండు ఆ గమనించుకుని అట్లనే చేయమను, చేస్తాడేమో చూద్దాం, చేస్తాడా? అదే మాట ఒకటి
ఇక రేవంత్ రెడ్డి
మాటలు మాట్లాడతారు. మనం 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 కొట్టుకుని మనం కావాలనా?
మనం మనం కొట్టుకుంది మన మనకేం అవసరం వస్తుంది?
మనం అవసరం అది చిన్న మాట.
మన మన పంట వస్తుందా? ఆ పంట అక్కడ పంపించుడు.
ఒకటి ఏమన్నావు, భూమి ఉన్నోడు కూడా నేను పంట పండిస్తా పంట పండిస్తా ఏమి వెళ్తలేవు, నీకు ఏది లేదు, చేయకుండా అప్పు సప్పో చేసి పెడుతున్నావు,
ఇంకా వంటలు అన్నారా?
అంతే,
అది నీకేమన్నా ఏమైనా ఇచ్చిండా?
నాకేం ఇయ్యలే.
ఇయ్యలేదా? మరి నువ్వు గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నావు?
నేను గట్టి ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఇవాళ మనకు చేయాలంటే ఇప్పుడిప్పుడే చేయాలంటే మొత్తం ఎందుకు చేస్తారు వస్తారు.
ఎందుకు మాట్లాడుతున్నావు? ఎప్పుడు చేస్తావు? సచ్చినాక చేస్తావా?
నేను నేను
చిన్నప్పుడు చిన్న ఐదు సంవత్సరాల దాకా చేస్తా.
సచ్చినాక చేస్తావా?
ఖచ్చితంగా చేస్తావా?
ఆగావు.
నేను ఎక్కడైనా చేస్తాను. నేను ఐదు సంవత్సరాలు ఏళ్ళు దాకా మందరికి చేసి చూప.
అరే ఐదు సంవత్సరాలు ఆడు ఐదు సంవత్సరాలు ఉంటాడో పోతాడో.
మరి అన్ని మాటలు మనం చెప్పుకుంటే ఏం చేస్తాము?
అరే ఎమ్మెల్యేలు దెంగి తింటారుగా, మనకు వస్తున్నాయి అవి అయితే.
తింటురు, మనకు రావు, మనకు రావు.
మరి ఎమ్మెల్యేలు దెంగి తింటలేరా మరి అంటావు?
ఎందుకు తింటలేరు?
నువ్వు ఎంత బాధపడి ఎన్ని ఎమ్మెల్యేలు చేస్తావు, నువ్వు నువ్వు సీఎం అయినావు ఇలా ఒక్క మాట.
అందరికి అందరికి చేస్తేనే ఆడు సీఎం అయిండు.
కష్టపడి ఒక ఇంట్లో ఐదు ఓట్లు ఉన్నా కానీ ఏదున్నా కానీ నీకు ప్రపంచానికి గెలిపిద్దామని చెప్పి గెలిపించాను
ఇప్పుడు ఒక్క ఒక్క ఇక్కడ ఇన్ను ఒక్క ఈ మన ఇంట్లో ఒక్క సీఎం సర్పంచ్ ఎమ్మెల్యే ఏందో అంటేనే వాళ్ళ తరపున మనం పోయి ఓటేసినాం. మనం నిన్న తరపున పోయా మనం ఓటేసినాం.
అంతే కదా, అంతే కదా. ఓటేసి
నువ్వు గెలిచి మనకు సేవ చేస్తావని మళ్ళీ ఈ కేసీఆర్కి ఇన్ని సంవత్సరం చూసినావు, నీ కూడా చూద్దామని చేసినావు.
ఇలా ఇను ఇలా కేసీఆర్ అని మంచోడని చెప్తలేం, రేవంత్ మంచోడని అంటలేం, కానీ నువ్వు చేసి చూపి, చేసి చూపిస్తే మనకు లెక్క.
వీడు కూడా మంచోడు అని చెప్తలేము. చెప్తే నీ మంచోడు లెక్క
ఏమంటావు? అవునా కదా?
అది మనం కేసీఆర్ ఏం తిన్నాడో ఏం చేసిండో మనకు తెలియదు.
తెలియదు.
మనకు తెలియదు.
విను
నువ్వు నువ్వు గెలిచినావు, నువ్వేం తిన్నావో ఏం చేసినావో నీకు నాకు తెలియదు.
ఇవాళ మనము
విను
మాకు చేసి మాకు చూపెట్టాలి.
ఒక్క మాట అన్న అట్లా పెట్టు, ఒక్క మాట, ఒక్క మాట, చిన్న చిన్న మాట
విను మనకైతే మనకైతే మనకు వెనక ముందు అయితే ఏ వెనక ముందు కానీయలేగా
విను విను విను.
కాదు.
రైతు బంధు ఎప్పుడైనా వేసాడుగా ఆరు నెలల కోటి ఆరు నెలల కోటి.
ఇవాళ మనం వర్షం కురుస్తుంది అబ్బా, వర్షం కురుస్తుంది, వర్షం కురుస్తుంది. మనం ఇలా పని, మనకు పని లేదు, పాట లేదు, ఇక్కడ కూర్చున్నాం, ఉట్టిగా కూర్చున్నాం రోడ్డు మీద.
అంతే, రోడ్డు మీద కూర్చున్నాం.
రోడ్డు మీద మనకు సాయంత్రం పది రూపాయలు ఎవడు ఇవ్వాలి?
ఎవరిస్తారు?
ఎవరు ఇవ్వాలి చెప్పు?
ఎవరు ఏ చలికాడ ఇప్పుడు ఇప్పుడు చలికి ఎవరైనా పోయామంటే ఎవరైనా పోస్తారా?
చిన్న మాట, ఎవడిస్తాడు? మనం రెక్కాడితేనే కదా.